సకల విఘ్నాలకు అధిపతి ఆది దంపతుల కుమారుడు వినాయకుడు. వినాయకుణ్ణి పూజిస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయి. చవితికి అధిపతి ఈ వినాయకుడు. గణేశ పురాణం ప్రకారం వినాయకుడి ఉపాసన ప్రాథమికంగా రెండు రకాలుగా చేసుకుంటారు. మొదటిది వరద గణపతి పూజ. ఈ పూజ మనందరికీ తెలిసిందే. మనం ప్రతి సంవత్సరం చేసుకునే వినాయక చవితి. అన్ని రకాల వరాలను మనకు అనుగ్రహించి ఈ వరద గణపతిని సిద్ధి గణపతి అని, వరసిద్ధి గణపతి అని కూడా పిలుచుకుంటాం. ఇక రెండవది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్న సంకష్టహర గణపతి పూజ. దీనిని సంకష్టహర చతుర్థి అని, సంకటహర చవితి అని కూడా అంటారు. ప్రతి మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి నాడు సంకటహర చతుర్థిని నిర్వహిస్తాం. ఈ పవిత్రమైన రోజున వినాయకుణ్ణి నిండు మనసుతో కొలుస్తే అన్ని సంకటాలు తొలగిపోతాయని మనకు గణపతి పురాణం చెబుతుంది. వినాయక చవితి నాటి పూజకి సంకష్టహర చతుర్థి గణపతి పూజకి తేడా కేవలం రెండు విషయాలే. ఒకటి, తులసి పత్రం బదులు నేరేడు ఆకును వాడడం. రెండవది, నైవేద్యంగా కుడుములు ఉండ్రాలకు తోడు నల్ల నువ్వులను సమర్పించడం. వరద గణపతి పూజకి శుక్ల చతుర్థి ముఖ్యమైనట్లుగా సంకష్టహర గణపతి పూజకి కృష్ణ చతుర్థి అంటే బహుళ చవితి ముఖ్యమైనది. ఈ సంకష్టహర చతుర్థి ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజున వస్తుంది. ప్రదోషకాలం అనగా సూర్యాస్తమయ సమయంలో చవితి ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు సంకష్టహర చవితిగా పరిగణిస్తాం. అయితే 2 రోజులు ప్రదోష సమయంలో చవితి ఉండడం అనేది సాధారణంగా జరగదు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగితే రెండవ రోజున సంకటహర చవితిగా గమనించాలి. ఈ వ్రతం ఆచరిస్తే జరగని పని అంటూ ఉండదు. ఈ సంకటహర చతుర్థి వ్రతాన్ని 3, 5, 11 లేదా 21 నెలల పాటు ఆచరిస్తారు. అది కూడా ఎంతో పవిత్రమైన శ్రావణ బహుళ చతుర్థి నాడు ప్రారంభిస్తే చాలా మంచిది. ఆ రోజున కుదరని వాళ్ళు ఆ తర్వాత వచ్చే సంకష్టహర చతుర్థి రోజునైనా సరే ప్రారంభించవచ్చు. సంకష్టహర గణపతి సకల భయా నివారకుడు. కుజుడు చేత పూజింపబడిన కుజదోష నివారకుడిగా, యముడి చేత పూజింపబడిన పాపనాశకుడిగా గణేశ పురాణంలో వినాయకుణ్ణి కీర్తిస్తుంది. అందులోనూ మంగళవారంతో కూడిన కృష్ణ చతుర్థి అత్యంత ముఖ్యమైనది. దీనినే అంగారక చతుర్థి అని పిలుస్తారు. కనుక అంగారక చతుర్థి రోజున గణపతిని పూజించడం వలన జాతకంలోని కుజదోషాలు పరిహారం అవడమే కాకుండా జీవితంలోని అనేక సంకటాలు తొలగిపోతాయని గణేశ పురాణం చెబుతుంది.
ఈ అంగారక చతుర్థి సంవత్సరానికి 2-3 సార్లు మాత్రమే వస్తుంది. కనుక ఈ రోజున అందరూ తప్పనిసరిగా పూజ చేసుకుని దోష నివారణ చేసుకుంటే చాలా మంచిది. అంగారక చతుర్థి ఎంతో పవిత్రమైన రోజు. సంకటహర చతుర్థి మంగళవారం వస్తే దానిని అంగారక చతుర్థి అని అంటారు. ఎంతో పవిత్రమైన అంగారక చతుర్థి కథను ఈరోజు ఎవరైతే వింటారో లేక చదువుతారో వాళ్ళ సమస్త దోషాలు తొలగిపోయి సమస్త శుభాలు కలుగుతాయి. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సమస్త శాస్త్ర కోవిదుడు, వేదస్వరూపుడు అయిన భరద్వాజ ముని అవంతికాపురిలో నివసిస్తూ ఉండేవాడు. నిత్యం అగ్నిహోత్రాన్ని నిర్వహించేవాడు. గంగా తీరానికి వెళ్లి 3 సంధ్యల్లోనూ సంధ్యావందనం, అనుష్ఠానం మొదలైనవి నిర్వర్తించేవాడు. ఒకరోజు భరద్వాజ మహర్షి ఉషోదయాన అనుష్ఠానం నిర్వర్తించుకుని తిరిగి వస్తూ ఉండగా గంగా తీరంలో విహారానికి వచ్చిన దేవలోకపు అప్సరస అతడి దృష్టిలో పడింది. ఆమె సౌందర్యం ఎంత మోహపరవశాన్ని కలిగించింది అంటే మహా తపశ్శాలి, అపర శివావతారుడు అని పిలువబడే ఆ మహర్షిని విషతుల్యుణ్ణి చేసింది. ఆ అప్సరస కారణంగా భరద్వాజుడికి వీర్యం పతనమై భూమిపైన పడింది. ఒక కారణజన్ముడు జన్మించాలి కాబట్టి భూమాత దాన్ని స్వీకరించింది. తద్వారా ఒక ఆజానుబాహుడు, ఎర్రని దేహకాంతి కలవాడు, విశాలమైన నేత్రాలు గల బాలకుడు ఉదయించాడు. తన జన్మకు మహర్షి కారణమని తెలియని ఆ బాలుడు ఎప్పుడూ కూడా తల్లిని తండ్రి ఎవరు అని వేధించేవాడు. తగిన సమయం వచ్చినప్పుడు తెలియజేయాలని అనుకున్న భూదేవి మౌనంగా బాలుణ్ణి పెంచసాగింది. 7 సంవత్సరాల వయసులో ఆ బాలకుణ్ణి భరద్వాజ మహర్షి దగ్గరికి తీసుకువెళ్లి భూదేవి ఇలా అంది: మహర్షి, నీ కారణంగా ఈ బాలుడు జన్మించాడు కాబట్టి ఇతన్ని నీ పుత్రుడిగా స్వీకరించు. చౌలము, ఉపనయనము మొదలైన సంస్కారాలు జరిపించి అమోఘ విద్యాప్రాప్తి కలిగించు అని ఆ కుమారుణ్ణి అప్పగించింది. సాక్షాత్తు భూదేవి తనకు అప్పగించిన పుత్రుణ్ణి వాత్సల్యంతో దగ్గరికి తీసుకున్నాడు భరద్వాజుడు. ఉపనయనాది సంస్కారాలు యథావిధిగా జరిపించి గణపతి మహామంత్రాన్ని ఉపదేశించాడు. భరద్వాజ మహర్షి ఇలా చెప్పాడు: నాయనా, ఈ గణేశ మంత్రాన్ని స్వామి ప్రీతి కొరకు జపించి ఆయన అనుగ్రహం పొంది నీ జన్మ ధన్యం చేసుకో అని చెప్పాడు.
తండ్రి ఆజ్ఞ ప్రకారం ఆ బాలుడు నర్మదా నది తీరాన కఠోర తపస్సు చేశాడు. ఒకానొక మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి రోజు చంద్రోదయ వేళలో ఎవరి ఆజ్ఞ చేత బ్రహ్మ సృష్టి చేస్తాడో, ఎవరి ఆజ్ఞతో విష్ణువు స్థితికారకుడిగా రక్షిస్తాడో, ఎవరి ఆజ్ఞతో పరమశివుడు లయం చేస్తాడో, ఎవరి అనుగ్రహం వలన యోగులు సిద్ధులు సిద్ధిని పొందారో, ఎవరు నిత్యం మూలాధారంలో స్థిరంగా ఉంటాడో అట్టి పరబ్రహ్మ అయిన మహాగణపతి ఆ బాలుడికి దర్శనమిచ్చాడు. సర్వాభరణ భూషితుడైన గజానన మహారాజును ఆ బాలుడు స్తుతించాక గణపతి ప్రసన్నుడై, కుమారా, కఠోరమైన నీ తపోదీక్షకు మెచ్చి నీకు వరమివ్వాలని అనుకుంటున్నాను. ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ బాలుడు ఈ విధంగా అన్నాడు. గణనాథ, నీ దర్శనం వలన నా జన్మ చరితార్థమైంది. నాకు కోరికలు ప్రత్యేకంగా ఏమీ లేవు. నేను దేవతాగణాలలో ఒకడిగా ఉండేలా అనుగ్రహించు చాలు అన్నాడు. నీవు నిరపేక్షతో నన్ను ప్రసన్నుణ్ణి చేసుకున్నందుకు నీకు వారాలలో ఒక రోజుకు ఆధిపత్యం ఇస్తున్నా. నీకు గ్రహాలలో స్థానం కల్పిస్తాను. నేటి నుంచి నీవు మంగళుడు అనే పేరుతో ప్రసిద్ధుడివి అవుతావు. అంటే ప్రజలకు శుభాలను కలిగించేవాడవు. నీకు ఆధిపత్యం ఇచ్చిన రోజున నా చవితి తిథి ఏర్పడితే ఇంకా ఎక్కువ పుణ్యఫలదాయకమయ్యేలా అనుగ్రహిస్తున్నాను. భూదేవి పుత్రుడిగా నీవు కుజుడు అనే పేరుతో వ్యవహరించబడతావు అని అనుగ్రహించాడు ఆ గణేశుడు. తర్వాత దశభుజ గణపతిని కుజుడు కామదాతృక్షేత్రంలో ప్రతిష్ఠించి తన పేరిట అంగారక చవితి చేసిన వారికి సర్వసౌఖ్యాలను కలిగించేలా దీవించమని విఘ్నరాజును ప్రార్థించాడు. కోరిన కోరికలను మణివలే ప్రసాదించేవాడైన ఈ గణపతిని చింతామణి గణపతి అని అంటారు. నేటికి కామాదాతృక్షేత్రంలో చంద్రోదయ సమయంలో సిద్ధులు, యోగులు, గంధర్వులు గణపతిని సేవిస్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నవారికి, చదివిన వారికి అన్ని రకాల ఆటంకాలు తొలగిపోయి అనుకున్న పనులలో విజయం కలుగుతుంది. ఎవరైనా సంకటహర చతుర్థి కలిసిన మంగళవారం రోజు అంటే అంగారక చతుర్థి రోజు వినాయకుణ్ణి పూజిస్తారో అలాంటి వారికి కుజదోష సమస్యలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహంలో ఎన్ని రకాల సమస్యలు ఉన్నా అలాంటి వారు ఈ పూజ చేసినట్లయితే వివాహం జరుగుతుంది. వివాహానికి ముఖ్యంగా మంగళుడి అనుగ్రహం కావాలి. కాబట్టి ఎవరైతే మంగళవారంతో కలిసిన సంకష్టహర చతుర్థి పూజను చంద్రోదయ సమయంలో చేసుకుంటారో వారికి అన్ని రకాల సమస్యలు తొలగిపోయి వివాహం జరుగుతుంది.
ఈ రోజు సాయంత్రం చంద్రోదయ సమయంలో అంటే 8:41 వినాయకుణ్ణి ఎర్రటి పూలతో అలంకరించి గరికతో ఆ వినాయకుణ్ణి పూజించి నైవేద్యంగా చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, సకల శుభాలను ఆ వినాయకుడు ప్రసాదిస్తాడు. మంగళవారం సంకటహర చతుర్థి రెండూ కలిసిన రోజును అంగారక చతుర్థి అని అంటారు. ఇలాంటి రోజులు సంవత్సరంలో అరుదుగా వస్తాయి. వినాయకుడికి అత్యంత ప్రీతికరమైన రోజు ఇది. ఈ రోజు సంకటహర గణపతిని పూజించి గణపతి ఆలయాలను సందర్శించండి. మన జీవితంలో ఉన్న సంకటాలను గణపతి అనుగ్రహంతో తొలగించుకోండి.